ఓం మహాగణపతే నమః. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇక ఈ సంవత్సరంలో జనవరి మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు మనం చూస్తున్నట్టయితే ముఖ్యంగా మకర రాశి వారి యొక్క ఫలితాలు ఈ మాసంలో, ఈ జనవరి మాసంలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి గమనించినట్టయితే వీరికి ఉన్నటువంటి గ్రహస్థితి మనకి కుజుడు సప్తమ స్థానంలో సంచారము, అదేవిధంగా ఆరవ స్థానంలో సంచారము, శుక్రుడు రెండవ స్థానంలో ఈ మాసం మొత్తము ఈ రాశి వారికి సంచారము. ఇక బుధుని యొక్క సంచారము ద్వాదశ భావంలో, అదేవిధంగా లగ్నంలో అంటే ఒకటవ ఇంట్లో సంచారము, తర్వాత రవి పన్నెండవ స్థానంలో సంచారము, తర్వాత ఒకటవ స్థానంలో సంచారము, గురువు ఐదవ స్థానంలో సంచారము, శని రెండవ స్థానంలో సంచారము, రాహు మూడు, కేతువు తొమ్మిది. ఇది ఈ రాశికి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము మనకి మకర రాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు కనుక చూసినట్టయితే ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు కనుక ఒకసారి చూసినట్టయితే వీరికి కుజుడి వల్ల శుక్రుని వల్ల చక్కటి ఫలితాలు కలుగుతున్నాయి. శుక్రు కుజుడు రెండవ భాగంలో అంటే ఇరవయో తేదీ తర్వాత మంచి ఫలితాలు ఇస్తున్నాడు. చివరి రెండు వారాలు చక్కటి ఫలితాలు కుజుని వల్ల కలుగుతున్నాయి. అదేవిధంగా గురువు వల్ల కూడా వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కలుగుతున్నాయి. అయితే ఈ కుజుని వల్ల మనం అనుకున్నట్టుగా శత్రు జయము అనేది ఉంటుంది, ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ మాసంలో అన్నింటా విజయం ఉంటుంది, శుభకార్యాలు చేయగలుగుతారు, కార్యసిద్ధి అనేది ఉంటుంది. కార్యసిద్ధి అంటే మీరు అనుకున్నటువంటి ప్రయత్నాలు చేయగలుగుతారు. రెండవ భాగంలో వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ యొక్క సంతానానికి కానీ లేదా ఈ రాశి వారు వివాహ ప్రయత్నాలు కనుక చేస్తున్నట్టయితే ఆ వివాహ ప్రయత్నాలు ఈ మాసంలో అనుకూలిస్తాయి. కోర్టు విషయాల్లో విజయము అనేది ఉంటుంది, ధనలాభం కనిపిస్తుంది. సమాజంలో కానీ కుటుంబంలో కానీ గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. బీదవారికి సాయం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తిలో అనుకూలత అనేది కనిపిస్తుంది. కాంపిటేటివ్ సంబంధించినటువంటి ఏ విషయాల్లోనైనా సరే మీకు విజయం అనేది తప్పకుండా మకర రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తుంది. శుక్రుడు రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు, చాలా చక్కటి ఫలితాలు ఇస్తాడు. రెండవ స్థానం కుటుంబ స్థానానికి సంబంధించినటువంటి స్థానం కాబట్టి వీరు కుటుంబంతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు అధికంగా మనకి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. ఫ్యామిలీ వల్ల తృప్తికరమైనటువంటి భోజనము, వస్త్రాలు, మంచి వస్త్రధారణ, వాహన సౌఖ్యం, కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉంటుంది. ధనలాభం కూడా మనకి ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తుంది. ఇక సంతానం లేని వారికి కూడా సంతానం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గురువు ఐదవ స్థానంలో సంచారము అనుకూలంగా ఉంది. వివాహ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంది. సంతానం వల్ల ఆనందము, సంతోషం అనేది కూడా మనకి ఈ కుజుని వల్ల, శుక్రుని వల్ల, అదేవిధంగా గురుని వల్ల కూడా మనకు కనిపిస్తుంది. రాహు కేతుల యొక్క సంచారం కూడా మీకు అనుకూలంగానే కనిపిస్తుంది. ఏదైనా టెలికమ్యూనికేషన్ సంబంధించిన డివైస్, మొబైల్స్ లాంటివి మార్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా రిపేరు పాడైపోతే దాన్ని బాగుపరుచుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కాస్త గొంతుకు సంబంధించిన ఇబ్బంది కానీ లేదా ఇబ్బంది ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్త పడండి. వాయిదా పడినటువంటి ప్రాజెక్ట్స్ మళ్ళీ స్టార్ట్ అయ్యేటటువంటి అవకాశాలు కూడా మనకి అధికంగా కనిపిస్తున్నాయి. కాస్త స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా కూడా ఈ మాసంలో మనకి మకర రాశి వారు కనిపిస్తారు. ఇవి స్థూలంగా మీకున్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటే మనకు అనుకూలత పెరుగుతుందో అనేది చూసినట్టయితే, కుజుడు మనకు ఏడవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానంలో మనకి ఈ జనవరి మాసం ఇరవయవ తేదీ వరకు సంచారం చేస్తున్నాడు. కాబట్టి భార్యతో కానీ భర్తతో కానీ మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అగ్రెసివ్గా మీరు మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త అగ్రెసివ్నెస్ను తగ్గించుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతా పొందు పొందగలుగుతారు. కాస్త సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు అనేది మీరు పొందగలుగుతారు. మద్యం తాగేవారు కూడా అధికంగా తాగకుండా ఉండడం అనేది ఈ మాసంలో చెప్పదగినటువంటి సూచన. చెడు ఆలోచనలు దరికి రాకుండా చూసుకోండి. ప్రయాణాలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు అయితే కాస్త అన్నింటి అన్ని విధాలుగా మీకు అరేంజ్మెంట్స్ అనేది చేసుకోవడం చేసుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. స్నేహితులు ఉన్నా కూడా కాస్త వారి నుంచి సహాయ సహకారాలు సమయానికి అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా మనకు మకర రాశి వారికి ఈ మాసంలో అధికంగా కనిపిస్తుంది. అనవసరమైనటువంటి కోపాన్ని తగ్గించుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ మకర రాశి వారు కూడా ముఖ్యంగా మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల ఈ మాసంలో చక్కటి ఫలితాలు, ఆనందము, సంతోషాన్ని పొందగలుగుతారు. నచ్చిన సంగీతం వినండి, నచ్చిన పుస్తకం చదవండి, మీకు నచ్చిన పని చేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి ఈ మాసంలో పొందుతారు. ఎందువల్ల రవి ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి, రవి ఆత్మకారకుడు కాబట్టి మీ ఆత్మకు సంబంధించినటువంటి విషయాలపైన కాన్సన్ట్రేషన్ చేయడం అనేది ఈ మాసంలో ఈ సంచారంలో మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక స్థూలంగా చూసినట్టయితే ఇవి ఈ మకర రాశి వారికి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ముఖ్యంగా మీరు బుధునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల, అదేవిధంగా రవికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ మాసంలో చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. అంటే ఆదిత్య హృదయం పఠించడం కానీ, సూర్య నమస్కారాలు చేయడం కానీ, యోగా ధ్యానం వంటి విషయాలు చేయడం వల్ల ఈ మాసంలో మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా సహస్ర విష్ణు సహస్రనామం వినడము, పఠించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శ్రీ మహాలక్ష్మిని పూజించడం వల్ల కూడా మీకు ఈ మాసంలో చక్కటి ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఓ మహాగణపతే నమః. ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనం మకర సంక్రాంతి గురించి కనుక మాట్లాడుకున్నట్టయితే ఈ మకర సంక్రాంతి పండుగకు మరొక పేరు ఉత్తరాయణం అని కూడా అంటారు. అంటే ముఖ్యంగా ఎప్పుడైతే మనకు రవి ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి సంచారం చేస్తాడో అప్పుడు మనము ఈ సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. దీన్ని సంక్రమణము అంటే సంక్రాంతి అంటే అంటే సంక్రమణము క్రా కాంతి అంటే ఏదైతే రవి కాంతి రూపంలో మకర రాశిలోకి ప్రవేశిస్తాడో మనము సంక్రమణం జరుగుతుందో దానిని సంక్రాంతి పండుగగా జరుపుకుంటాము. ఇది ఒక చాలా స్పెషల్ పండుగగా కూడా మనము ఈ సంక్రాంతి పండుగను చూస్తాము. అయితే ఈ సంక్రాంతి అంటే ఉత్తరాయణము అని కూడా అంటారు. ఉత్తరాయణం అంటే రవికి మనకు ముఖ్యంగా సూర్యునికి రెండు రకాల దిశల ప్రయాణం ఉంటుంది. ఒకటి దక్షిణాయనం, ఒకటి ఉత్తరాయణం. ఇది ఉత్తరాయణం ప్రారంభం కాబట్టి దీన్ని ఉత్తరాయణము అని కూడా అంటారు. ముఖ్యంగా న్యాచురల్గా జనవరి పద్నాలుగు పదిహేనులో ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అదేవిధంగా జూలై పదహారు పదిహేడుకు దక్షిణాయనం అనేది ప్రారంభమవుతుంది. ఇది నార్మల్గా మనకు ప్రతి సంవత్సరం జరిగేటటువంటి విషయం. అయితే ఈ ఉత్తరాయణమునకు ముఖ్యమైనటువంటి విశిష్టత ఏంటో కనుక మనం చూసినట్టయితే మనకు కురుక్షేత్ర యుద్ధము మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. కురుక్షేత్రంలో కూడా భీష్మ పితామహుని యొక్క మరణము, ఆయన తన ఎప్పుడు మరణించాలో నిర్ణయం చేసుకునేటటువంటి వరము ఆయనకు ఉంది. కాబట్టి మన పురాణాలు ఏం చెప్తాయంటే ఈ భీష్మ పితామహుడు ఉత్తరాయణం ప్రారంభమైనప్పుడు తను తన తుది శ్వాస విడిచాడు అని చెప్తాయి అన్నమాట. అంటే ఉత్తరాయణకు ఉన్న ఉన్నటువంటి విశిష్టతను మనకు పురాణాలు కూడా చెప్తున్నాయి. అయితే ఈ సంక్రాంతి రోజు మనము ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఎలాంటి పనులు చేయాలి, తద్వారా మనకున్నటువంటి పుణ్యము పెరుగుతుంది, పాపాలు తగ్గుతాయి, తద్వారా మనకు అనుకూలత అధికంగా పెరుగుతుందో చూద్దాం. అయితే మకర సంక్రాంతి మనకి తొమ్మిది గంటల మూడు నిమిషములకు ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాలకు ఉంటుంది. ఇక ఈ సంక్రాంతి పుణ్యకాలం వచ్చేసి మనకి రెండు రకాల కాలాలు ఉంటాయి. ఒకటి పుణ్యకాలము, మహాపుణ్యకాలం. ఈ సంక్రాంతి పండుగ రోజు ముఖ్యంగా తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఆరు నిమిషముల వరకు ఈ సంక్రాంతి పుణ్యకాలం అని ఉంటుంది. ఇక మహాపుణ్యకాలం వచ్చేసి మనకు తొమ్మిది గంటల మూడు నిమిషం నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ మహాపుణ్యకాలం అనేది మనకు ఉంటుంది. అయితే ఈ సంక్రాంతి రోజు ముఖ్యంగా ఎలాంటి పనులు చేయాలి అనేది కనుక మనం ఒకసారి గమనించినట్టయితే గంగా నదిలో స్నానం చేయడం అనేది చెప్పదగినటువంటి సూచన. అంటే గంగా నదిలో స్నానం చేయడం లేదా తీర్థయాత్ర స్థానాలలో స్నానం చేయడం వల్ల మనకు చక్కని విశిష్టమైనటువంటి పుణ్యము ఈ సంక్రాంతి రోజు జరుగుతుంది. ఒకవేళ మనకు గంగా నదిలో స్నానం చేసేటటువంటి అవకాశము లేదు అనుకుందాము, అలాంటప్పుడు కనీసం మనం స్నానం చేస్తున్నటువంటి నీళ్ళలో గంగా జలాన్ని కలుపుకొని అది శిరస్సు పైనుంచి స్నానం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేవి మనకు కలుగుతాయి. అయితే అభ్యంగ స్నానం చేయడం అనేది ఈరోజు చెప్పదగినటువంటి సూచన. ఇక చూసినట్టయితే మనకి నువ్వులు ప్లస్ బెల్లము అంటే ఈ యొక్క పలహారము అందరికీ పంచడం ద్వారా మంచి ఫలితాలను పొందుతాయి. ఎందువల్లంటే ఇప్పుడు మనకు రవి శని యొక్క మకర మకర రాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఆత్మబలం కలిగినటువంటి శని కర్మకారకుడైన ఆత్మబలం కలిగినటువంటి రవి కర్మకారకుడైనటువంటి శని రాశిలో ప్రవేశం చేస్తున్నాడు. శనికి నువ్వులు మనం ఎక్కువగా చూస్తాం కాబట్టి ఈ బెల్లము నువ్వులు కలిపి మనం పలహారం చేసుకొని అందరికీ పంచడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇది ఒక పరిహారంగా కూడా మనం చూడవచ్చు. అయితే ముఖ్యంగా మనము ఈ సంక్రాంతి రోజు సూర్యుని యొక్క కిరణాలు చాలా మన శరీరానికి, అదేవిధంగా మన మనస్సుకు, ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఇది ఉత్తరాయణంలోకి ప్ర ప్రవేశించే రోజు కాబట్టి ఆత్మకు చైతన్యాన్ని కలిగిస్తాయి. అందువల్లనే మన పూర్వీకులు మనకు సంక్రాంతి రోజు పతంగులు ఎగురవేసేటటువంటి క్రీడను చెప్పారు. అంటే అందరూ ఏం చేస్తారు, ఉదయమే పతంగులు ఎగురవేయడం అనేది చేస్తూ ఉంటారు. అంటే పతంగులు ఎగురవేయడానికి ముఖ్య వెనకాల ఉన్నటువంటి కారణం ఏంటంటే అందరూ పైకి చూసి ఎగరవేస్తూ ఉంటారు పతంగులు. కాబట్టి సూర్యుడిని చూడడము, ఆ కళ్ళతో ఉదయాన్నే సూర్యుని చూడడం వల్ల సూర్యుని కిరణాలు మన బాడీకి, మనస్సుకు కలగడం వల్ల అత్య అత్యుత్తమమైనటువంటి మనకి ఉత్తేజాన్ని కలిగిస్తాయి. కాబట్టి అది వెనకాల ఉన్నటువంటి మనము ఒక రహస్యంగా చెప్పవచ్చు. తద్వారా మంచి ఫలితాలు అనేవి మనకి కలుగుతాయి. అంటే సూర్యుని వల్ల కలిగేటటువంటి మంచి ఫలితాలు అనేవి ఇంకా రెట్టింపు అనేది మనకు జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించడం కూడా ఈరోజు మనకు ఒక మంచి పరిహారంగా చెప్పవచ్చు. ఇక ఆదిత్య హృదయం పఠించవచ్చు, లేదా సింపుల్గా ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించినా కూడా మనకు చక్కటి ఫలితాలు అనేవి ఈ సంక్రాంతి రోజు కలుగుతాయి. ఇక మనము పన్నెండు రాశుల వారు ఈ సంక్రాంతి రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయో ఒకసారి కనుక మనము చూసినట్టయితే మేషరాశి వారు మేషరాశి వారు ముఖ్యంగా ఎర్రని వస్త్రాలు దానం చేయండి, నెయ్యిని దానం చేయండి, అదేవిధంగా బెల్లాన్ని కూడా దానం చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా మన శాస్త్రాల్లో చెప్పింది ఏంటంటే దానం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి అది ఒక గొప్ప పరిహారంగా మనం చూడవచ్చు. ఆ ఏదైతే దానం చేస్తామో అంతకు రెట్టింపుగా మనకు మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి మేషరాశి వారు ఈ దానం చేసినట్టయితే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారి యొక్క పరిహారాలు కనుక చూసినట్టయితే సంక్రాంతి రోజు తెల్లటి వస్త్రాలు దానం చేయండి. అదేవిధంగా పెరుగును లేదా చందనాన్ని కూడా ఈ మేష వృషభ రాశి వారు దానం చేయవచ్చు. ఇక మిథున రాశి వారి కనుక చూసినట్టయితే మిథున రాశి వారు పచ్చని వస్త్రాలు దానం చేయండి, లేదా గోమాతకు గడ్డిని తినిపించడం వల్ల మనకు మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా గణపతికి గరికతో పూజించడం వల్ల కూడా ఈ సంక్రాంతి రోజు మనకి మిథున రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారి కనుక చూసినట్టయితే కర్కటక రాశి వారికి మీ తాత ఉన్నట్టయితే వెండిని లేదా తెల్లటి వస్త్రాలను దానం చేయండి. అదేవిధంగా కాజు కాజును దానం చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి కాషాయ రంగు వస్త్రాలు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక పిస్తా పప్పు దానం చేయడం కూడా చేయవచ్చు. అదేవిధంగా ఎర్రటి మిరపకాయలు లేదా కారపొడిని కూడా దానం చేయడం వల్ల మనకి సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక కన్యారాశి వారి యొక్క ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి ఎలాంటి దానాలు కనుక చూసినట్టయితే పచ్చని వస్త్రాలు దానం చేయడం వల్ల కన్యారాశి వారికి మంచి జరుగుతుంది. అదేవిధంగా మెహందీని మెహందీ దా దానం చేయడం వల్ల లేదా బాదం పప్పును కూడా దానం చేయడం వల్ల మనకి కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక తులారాశి వారు చేయవలసినటువంటి పరిహారాలు కనుక ఒకసారి చూసినట్టయితే తులారాశి వారికి సిల్క్ వస్త్రాలను దానం చేయ దానం చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా వాల్నట్స్, మనకి ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఆ వాల్నట్స్ దానం చేయడం వల్ల కూడా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందుతారు. ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే వృశ్చిక రాశి వారు కూడా ఎర్రటి వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా గోమాతకు సేవ చేయడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. తర్వాత తెల్లని లేదా నల్లని నువ్వులను దానం చేయడం వల్ల కూడా వృశ్చిక రాశి వారికి ఈ సంక్రాంతి రోజు దానం చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక ధనుసు రాశి వారి కనుక చూసినట్టయితే ధనుసు రాశి వారు పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. అదేవిధంగా వీరికి పసుపు కలర్లో ఉన్నటువంటి అరటి పండ్లను దానం చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు పొందుతారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదో పెన్ను కానీ పెన్సిల్ కానీ అలాంటి చదువుకునే సంబంధించినటువంటి విషయాలు వస్తువులు దానం చేయడం వల్ల ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మకర రాశి వారు కనుక చూసినట్టయితే బ్లూ కలర్లో ఉన్నటువంటి వస్త్రాలు దానం చేయాలి. నల్లటి నువ్వులు మాత్రమే వీరు దానం చేసే మంచిది. అదేవిధంగా నూనె కూడా దానం చేయవచ్చు. నల్లటి ద్రాక్ష పళ్ళను దానం చేయడం వల్ల ఈ సంక్రాంతి రోజు వీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక కుంభరాశి వారి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారు నల్లటి వస్త్రాలు మరియు చెప్పులు దానం చేయడం వల్ల కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక ధనస్ మనకు చూసినట్టయితే మీనరాశి వారికి కూడా పసుపు రంగు వస్త్రాలను దానం చేయవచ్చు. గురువు కాబట్టి ముఖ్యంగా కొబ్బరికాయలు దానం చేయడం వల్ల, అదేవిధంగా అరటి పండ్లు దానం చేయడం వల్ల మీనరాశి వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారు చేయవలగినటువంటి పరిహారాలు. ఇక మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.